Srinivas Reddy garu, how to overcome the laziness and postponement. నన్ను అడిగితే లేజినెస్ అనేది I believe human being is very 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 lazy and is not lazy. ప్రతి మనిషిలో కూడా ఈ లేజినెస్ అనేది డెఫినెట్గా ఉంటుంది. అలాగే ప్రతి మనిషిలో కూడా ఆ యాక్టివ్నెస్ అనేది కూడా కంపల్సరీగా ఉంటుంది. అయితే ఎప్పుడు ఏది బయటకు వస్తుంది అనేది దానికి వాడికి అంటే ఆ యొక్క పనితనానికి, ఆ చేసే పనికి తనకి ఉన్నటువంటి ఎమోషనల్ బాండింగ్ ఏదైతే ఉందో ఆ ఎమోషనల్ బాండింగ్ నుంచి, బాండింగ్ వల్ల అది వస్తుంది. సో ఎందుకంటే ఇప్పుడు అదే ఒక లేజినెస్ లేకపోతే, అంటే ఆ లేజినెస్ అనేది ఉండబట్టే సింపుల్గా చెప్పాలంటే మేధావులందరూ లేజీ పీపులే. దానివల్ల వాళ్ళు మేధావులు అవుతారు. బిల్ గేట్స్ ఏమంటాడంటే, నాకు గనక ఏదైనా కొత్త ప్రాజెక్ట్ వచ్చి ఒక కొత్త సాఫ్ట్వేర్ కనిపెట్టాల్సి వస్తే, లేదా కొత్త ప్రోగ్రామింగ్ చేయాల్సి వస్తే, లేదా ఒక కొత్తది ఏదైనా చేయాల్సి వస్తే, అది చాలా టఫ్గా ఉంటే కనుక, అది చాలా కష్టంగా ఉంటే, బిల్ గేట్స్ దగ్గర అది మైక్రోసాఫ్ట్లో ఒక బ్యాచ్ ఉంటుందంట. బ్యాచ్ అంటే స్పెసిఫిక్గా వాళ్ళు ప్రత్యేకించి పరమ బద్ధకస్తుల్ని సెలెక్ట్ చేస్తారండి. కష్టపడి పనిచేసేవాళ్ళు పరమ బద్ధకస్తుల్ని సెలెక్ట్ చేస్తారు. పరమ బద్ధకస్తుల్ని సెలెక్ట్ చేసి వాళ్ళందరూ ఒక టీం అనమాట. ఆ టీంకి అప్పచెప్తారంట, ఏది ఈ ప్రాజెక్టు, ఇది ఈ సాఫ్ట్వేర్ కొత్తది, నాకు ఇది ప్రాబ్లం, ఇది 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 నాకు ఈ ప్రోగ్రామ్ కావాలి అని. అయితే అది మామూలుగా కష్టపడి పనిచేసే వాళ్ళు ఎవరైనా సరే దానికి సంవత్సరం తీసుకుంటారు. సో కష్టపడి పనిచేసేవాళ్ళు సంవత్సరం తీసుకుంటారు కాబట్టి ఈ మిగతా వాళ్ళందరూ కూడా ఏమనుకుంటారు, ఈ బద్దకస్తులకి ఇస్తే ఈ 3-4 ఏళ్ళు పట్టుద్ది అనుకుంటారు. కానీ వాళ్ళకి ఈ 3-4 ఏళ్ళు చేయటానికి కూడా బద్ధకం అనమాట. అసలే బద్ధకం, దాని మీద ఈ 3-4 ఏళ్ళు చేస్తూ ఉండటానికి ఇంకా బద్ధకం. దాంతో వాళ్ళు ఒక 6 నెలల్లో ప్రోగ్రామ్ చేసి చేతిలో పెడతారు అనమాట. ప్రాజెక్ట్ కంప్లీట్ చేసి చేతిలో పెడతారు. కంప్లీట్ చేసి చేతిలో పెట్టి ఇంకో 6 నెలలు నన్ను డిస్టర్బ్ చేయొద్దు అంటారు అనమాట. సో కానీ మరి బిల్ గేట్స్ అనేవాడికి ఈ 6 నెలలకి ఇంకో 6 నెలలు ఆల్రెడీ కలిసి వచ్చింది కాబట్టి 6 నెలల్లో వ్యాపారం చేసుకుని వీళ్ళ జీతం వీళ్ళకి ఇచ్చేయగలరు. సీరియస్ టు బి కన్సిడర్డ్ ఒకటి. రెండోది, అటువంటి సీరియస్గా కన్సిడర్ చేయాల్సిన అవసరం వచ్చింది అంటే మీరు ఆ పని ఆపుతున్నారని చెప్పి మీకు తెలిసిన తర్వాత కూడా, మీరు ఆపుతున్నారన్న సంగతి అన్నప్పుడు కూడా మీరు ఏ విధంగా దాన్ని బద్ధకంగా ఉండగలుగుతారు? అంటే అది నీ జీవితాన్ని నాశనం చేస్తుందని తెలిసినా సరే, ఆ జీవితం నాశనం అవుతున్నా సరే, జీవితం కంటే కూడా బద్ధకం ఇంపార్టెంట్ అని మనం భావించిన తర్వాత ఇక దానికి ఏం చెప్పి దాన్ని పోగొడతాం? దానికి నాకు ఇంకేం అక్కర్లా, నా జీవితం నాశనమైనా పర్లేదు, నేను మటుకు బద్ధకంగా పడుకొని ఉంటాను అన్న తర్వాత అని అంత ఫిక్స్ అయిన మనిషికి మనం ఏం చేసినా కానీ ఆ బద్ధకం పోదు. So it's not that. ఈ రెండింటిలో మీది ఏ కేటగిరీ అనేది ఒకసారి చెక్ చేసుకోండి. ప్లస్ ఇంకోటి ఏంటంటే సార్, ఈ అది కాకుండా ఇంకొకటి విషయం ఏంటంటే, we always have to appreciate our self. మనకి మన యొక్క ఈ లేజినెస్ ఎందుకు వస్తుంది అంటే, మనకి ఈ ప్రపంచంలో మనం ఎన్ని పనులు చేసినా కానీ మనల్ని అభినందించేవాడు, శబాష్ అనేవాడు, వెరీ గుడ్ అనేవాడు ఉండడు, మనతో సహా. అంటే మనం ఏదైనా సాధిస్తే మనకి మనం కూడా వెరీ గుడ్ అనుకోం, అప్రిషియేట్ చేసుకోం, మనం మనం కూడా మెచ్చుకోం. అంటే ఈ మెచ్చుకోలు ఎట్లాగూ లేనప్పుడు మనం ఎందుకు చెయ్యాలి అనే బద్ధకం అనే యొక్క ఆలోచన, యాక్టివిటీ అనేది ప్రతి మనిషికి కలగడం చాలా సహజం. అది it's very common. So అటువంటి ఫ్యాక్టర్స్ మీరు దాంట్లో కనుక పడకుండా ఉంటే then you can think it over, right?